హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇలా చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఇదేంటో తెలుసా అండి? నిమ్మకాయ రోటీ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అవునండి, నిజమే, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకైనా సరే, చల్లన్నం లేకైనా సరే, పిల్లవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎంతమంది అయినా సరే లైక్ చేస్తూ ఉంటారు నిమ్మకాయ రోటీ పచ్చడి. సో నిమ్మకాయ రోటీ పచ్చడి పేరే వెరైటీగా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. నిమ్మకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా కుదిరింది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి నిమ్మకాయలు చాలా తక్కువ రేటుకే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ పచ్చళ్ళు అయితే వాడండి, అన్నీ తినండి ఫ్రెండ్స్. నేను నిమ్మకాయ పచ్చడి చేయాలనుకుంటున్నాను. నిమ్మకాయ నిల్వ పచ్చడి చేస్తారు కానీ నిమ్మకాయ నిల్వ పచ్చడితో పాటు రోటి పచ్చడి ఎవరైనా చేస్తారండి? సో ఇవాళ నేను చేయాలనుకుంటున్నాను. ఇలా 25 are 30 నిమ్మకాయలు అండి. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, పచ్చివైనా సరే పండువైనా సరే. ఇలా నిమ్మకాయలని బాగా మనం క్లీన్ చేసుకొని మనం 4 పీసెస్గా 4 పార్ట్స్గా కట్ చేసి పెట్టుకోవాలి. అవి మీకు చూపిస్తాను చూడండి. నిమ్మకాయ పచ్చడి మీరు ఎలా పెట్టుకుంటారు, ఈ విధానం నేను చెప్పే విధానం మీకు తెలుసా అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇవి కాయని మనం అడ్డంగా కట్ చేయాలండి. సగభాగం కట్ చేసి అలా 2 2 పీసెస్, వన్ లెమన్ని 4 పీసెస్గా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా 4 పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే మనం తీసుకున్న క్వాంటిటీకి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. దీన్ని మనం ఇప్పుడు 1 లీటర్ వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. ముందుగా ఇలా 1 లీటర్ వాటర్ వేసుకొని ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వేయకుండా స్టవ్ వెలిగించి ఈ శరవని ఇలాగే గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో, అంటే పొంగుతూ ఉంటుందన్నమాట. పొంగినప్పుడు లో ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ పొంగు రాకముందు వరకు మీడియం ఫ్లేమ్లోనే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. పొంగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ are medium flame అలా అడ్జస్ట్ చేసుకుంటూ మంటని బాగా ఉడికించుకోండి. ఒక 15 are 20 minutes time పడుతుందండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అవుతుందన్నమాట ఉడికేటప్పుడు. ఇంకొంచెం వాటర్ అనేది వాటర్ క్వాంటిటీ తగ్గిపోవాలన్నమాట. 1 లీటర్ వాటర్ తీసుకుంటున్నాం కదా, 1 లీటర్ వాటర్కి హాఫ్ లీటర్ కంటే ఒక పావు లీటర్ వాటర్ ఉండేలాగా మనం వాటర్ క్వాంటిటీ అనేది చూసుకోవాలి. ఆ విధంగా మనకు నిమ్మకాయ అనేది ఉడికిపోవాలి. ఇలా బాగా తగ్గిపోయాయి కదా వాటర్ క్వాంటిటీ చూడండి, చాలా చిక్కబడింది. వాటర్ అనేది దగ్గరకు అయిపోయాయి. నిమ్మకాయలో ఉండే జ్యూస్ అంతా కూడా వాటర్తో ఇంకిపోవాలి, అంటే కలిసిపోవాలి ఈవెన్గా. వాటర్ క్వాంటిటీ లేకుండా నిమ్మకాయ రసం అంతా వాటర్లోకి వచ్చేలాగా మనం నిమ్మకాయని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఇది బాగా చల్లారనివ్వాలండి. ఇది ఒక 3 డేస్ పాటు ఇలాగే ఒక మనము చల్లారిన తర్వాత ఒక బాక్స్లో, ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక 3 డేస్ పాటు స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా పసుపు, అలాగే మనము 25 లెమన్స్ తీసుకున్నాం కదండి, 25 నిమ్మకాయలకి ఒక 150 గ్రామ్స్ పడుతుందన్నమాట సాల్ట్. 150 గ్రామ్స్ సాల్ట్ వేసుకొని మెంతి పొడి అండి, మెంతులు వేయించుకొని ఇలా పొడి చేసుకొని ఆ మెంతి పొడి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇలా సాల్ట్ అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని పసుపు మరియు మెంతి పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా ఈ మిశ్రమాన్నంతా బాగా కలిసేట్టుగా ముక్కలన్నిటికీ పీసెస్ అన్నిటికీ ఈక్వల్గా అంటేట్టుగా మనం బాగా ఈవెన్గా కలుపుకోవాలి. చూసారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పైకి కిందికి ఇలా కలుపుతూ మనం కలుపుకుంటే బాగా ఉంటుందన్నమాట. ఈ మిశ్రమాన్ని ఊరాలి కాబట్టి ఈ నిమ్మకాయ అనేది పచ్చిగా ఉంటుంది, అంటే ఉడికించిన తర్వాత కూడా కొంచెం చేదులాగా అలా వస్తుంది. కాబట్టి 3 డేస్ పాటు ఇలా ప్లాస్టిక్ బాక్స్లో ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తానండి. ఇలా జ్యూస్ మొత్తం ఆ వాటర్ క్వాంటిటీ జ్యూస్ అంతా వేసి మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా ప్రాసెస్ చాలా ఉంది, నేను నిదానంగా చెప్పుకుంటూ ఉంటాను. చూసారు కదా, ఇది థర్డ్ డే అండి. 3 డేస్ తర్వాత అంటే fourth day, I mean fourth day. చూసారు కదా ఎంత చిక్కబడిందో. నిమ్మకాయ ఊరగాయ అంటే nimmakaya pachadi ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా మనం చూసుకోవాలి. చూసారు కదా, అంత అసలు వాటరే లేకుండా అంత గుజ్జు గుజ్జుగా చాలా జ్యూసీగా చాలా బాగుంది కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నది ఇప్పుడు మనం టేస్ట్ చేసుకోవచ్చు. ఏదైనా సాల్ట్ తక్కువైనా మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు, నాకు కొంచెం తగ్గింది కాబట్టి సాల్ట్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో ఏదైనా తక్కువ అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారిగా బాగా కలుపుకొని మనం రోటీ పచ్చడి ఏదైనా పచ్చడి చేసుకునేటప్పుడు నిమ్మకాయ చింతపండు బదులు ఈ నిమ్మకాయ జ్యూస్ని వేసుకొని పచ్చడి దంచుకుంటే అద్దిరిపోతుందండి టేస్ట్.
మనం ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇప్పుడుకి సరిపడంత, మీకు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత మెంబర్స్కి సరిపడా నిమ్మకాయనైతే తీసుకోవాలి. నేను కొంచెం ఇప్పుడు గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. ఇదంతా బాక్స్లో ఇలాగే స్టోర్ చేసుకోవాలి. ఎప్పటికి ఎంత కావాలో అప్పటికే అంత మీకు తగినంత తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ మిశ్రమాన్ని కొంచెంగా మనం తీసుకుంటూ స్టోర్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఇంకా ఊరిచ్చేలాగా నిమ్మకాయ ఊరగాయ అంటే నిమ్మకాయ నిల్వ పచ్చడి కూడా మీకు చూపిస్తాను, నెక్స్ట్ టైం చూపిస్తానండి. ఇప్పుడైతే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికి నాకు ఇది చాలు కాబట్టి ఇంత మాత్రమే, ఇంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను. మిగిలింది ఇలాగే పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న నిమ్మకాయ పచ్చడితోటి, నిల్వ పచ్చడి కదా ఇది, ఈ నిల్వ పచ్చడితో నేనేం చేస్తాను అనేది మీకు చూపిస్తాను, పదండి. ఇలా రోటీలో రుచికి తగ్గట్టు మిరపకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లైట్గా వేసుకోవాలండి సాల్ట్. ఆల్రెడీ మనం నిమ్మకాయలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకోవాలన్నమాట సాల్ట్. ఇవి బాగా మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు మనం బాగా రోటీలంతా బాగా దంచుకోవాలి. కొంచెం కొంచెంగా ఇది గ్రైండ్ అయ్యేటప్పుడు లైట్గా వాటర్ వేసుకుంటూ, వాటర్ క్వాంటిటీ అనేది లైట్గా చూస్ చేసుకుంటూ మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది వేడి వేడి అన్నం లేకైనా, లేదా నైట్ మిగిలిపోయిన అన్నం లేకైనా, చల్లన్నం లేకైనా సరే అండి, లేదా మనం పప్పుచారు అలా చేసుకుంటాం కదా, పప్పు లేకైనా కానివ్వండి, ఎందులేకైనా సరే కాంబినేషన్ అద్దిరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇలా దంచుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా దంచుకోండి ఫ్రెండ్స్, కంట్లో పడుతుంది. అలా కంట్లో పడకుండా నూరేటప్పుడు ఆ విత్తనాలన్నీ మనకు గ్రైండ్ అవ్వాలి కాబట్టి కాస్త లేటే పడుతుంది టైము. సో మిక్సీలో పట్టుకోవాలి అనుకుంటే మీకు ఇంత ఓపిక లేదు, గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాం అనుకుంటే సింపుల్గా మిరపకాయల్ని మిక్సీలో వేసుకున్న తర్వాత అందులో రుచికి తగ్గట్టు లైట్గా సాల్ట్ వేసుకొని లాస్ట్లో మనం తీసుకున్న నిల్వ పచ్చడి ఉంటుంది కదండి, అది కలిపేసుకొని లైట్గా వాటర్ వేసుకొని తిరగమాత పెట్టుకున్నా సరిపోతుందండి. అది రోటీలు అవైలబుల్గా లేని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా రోట్లో అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ ప్రాసెస్లో దంచుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ కొన్ని వెల్లుల్లి వేసుకుంటే ఒక 3 or 4 వెల్లుల్లి వేసుకొని కూడా ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. ఇలా వాటర్ క్వాంటిటీ లైట్గా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మా అత్తయ్య దంచుతుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. సో ఎవరైతే ఏంటి అని అనిపిస్తుంది కదా. సో మనకు కావాల్సింది ఐటెం బాగుండాలి, టేస్ట్ అదిరిపోవాలి. సో కొత్తగా అందరూ నేర్చుకోవాలి. నాకు తెలిసింది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మకాయ నిల్వ పచ్చడిని కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇందులో వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా ఇదంతా ఇంగ్రీడియంట్ ఇదంతా ఈవెన్గా కలిసేట్టుగా కలిసిపోవాలి. అంటే మనం దంచుకున్న కారంలోకి ఈ పులుపు అనేది కరెక్ట్గా సరిపోయే విధంగా మనం బాగా నూరుకోవాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో అయితే మీరు జస్ట్ మిరపకాయలను మాత్రమే గ్రైండ్ చేసుకోండి. ఇంకొక పద్ధతి కూడా ఉంది, కారం అయినా వేసుకోవచ్చు, మిరపకాయలు లేకుండా జస్ట్ కారం వేసుకొని సాల్ట్ వేసుకొని ఈ నిమ్మకాయ నిల్వ పచ్చడిలో అది మిక్స్ చేసి తిరగమాత పెట్టుకున్న పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా అయినా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది దంచుకోవడం. ఇప్పుడు తింటే అదిరిపోతుందండి. ఈ పచ్చడినంతా కూడా, రోటీ పచ్చడినంతా కూడా మనం తీసుకున్న ఏదైతే గిన్నెలో తీసుకున్నామో సేమ్ అదే గిన్నెలో వేసుకొని మనం క్లీన్గా నీట్గా ఎత్తేసుకుంటే సరిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. వేడన్నం లేకైనా పప్పుచారు లేక పక్కన వేసుకొని పప్పుచారులో తినాలన్నా చాలా ఇష్టంగా తింటారు. నేను ఎందుకు చెప్తున్నాను ఇంతగా అంటే మీరు అంతగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి కుదిరితే. వీడియో నచ్చిందా అయితే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూసారు కదా, ముక్క విరిగిపోయింది. సో మనం చేసింది కరెక్ట్గా కన్సిస్టెన్సీగా అని తెలిసిపోతుంది. సో మరెందుకు ఆలస్యం, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు ట్రై చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి.